రెడ్డి వీడలే ఆ స్థానమునకు విడలే చిన్న గిరిడ్డి వీడలే. విడలే చిన్న గిరిడ్డి వీడలే ఆ స్థానమునకు విడలే చిన్న గిరిడ్డి వీడలే. విడలే చిన్న గిరిడ్డి వీడలి ఆ స్థానమునకు విడలే చిన్న గిరిడ్డి వీడలే. ఒరి విడలే రెడ్డి, ఒరి విడలే రెడ్డి, ఒరి విడలే రెడ్డి కడవర నడవగ కొలువు సావుడికి దారవ. ఒరి ఎంబరమడితే, ఒరి ఎంబరమడితే, ఒరి ఎంబరమడితే జంబరి అమర హంబులు కిరీటము మరి. ఒరి ఆటకమణమయ, ఆటకమణమయ, ఒరి ఆటకమణమై కోటరి కాంతులు మేటి రెండు కిరీటుల. పురిజన మధ్య, పురిజన మధ్య జంకులు మోయగ నారి మడులే నాట్యమాడక. వీడలే. ఔరా మహామంత్రి.
కటికురులు కొంచెరుగుల పైన చామంచాలాడదరేమన్నా. ఓ సెరువుకు పోరా చేపల దారా, సెరువుకు పోరా బండాకేసి తామర మొగడా, బండాకేసి సట్టి దారా శారు జైరా, సట్టి దారా చేపలు నాకు పులుసే నీకేరా. ఓరోరి మొగుడా, వయ్యారి మొగుడా, నా నల్ల మొగుడా, అద్ద చేపలు నాకు పులుసే నీకేరా. మాట మాత్రం మాత్రం పిలిచిన వారు ఎవరు ఉండవచ్చును? ఆహా, అలా కనిపిస్తున్న వారే చిన్న నాగిరెడ్డి వారు కాబోలు. ఏమి ఏ తేజస్సు ఈ రూపము! వందే సిద్ధి వినాయకం. హంసధ్వని నాలుగన్నర. వందే బుద్ధి ప్రదాయకం నటరాజసుతం వందే వందే విఘ్ననాయకం వందే విఘ్ననాయకం. జయ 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 గణనాద విఘ్నము చేయకు విఘ్నేశ్వరాయ. జయ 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 జయ. సకల విద్యలకు ఆది పూజిత, సకల విద్యలకు ఆది పూజిత, సకల సృష్టికి సర్వోన్నతుడవు, సకల సృష్టికి సర్వోన్నతుడవు, వైకుంఠేశుడు హిమగిరి వాసుడు, వైకుంఠేశుడు హిమగిరి వాసుడు, భద్రాద్రీసుడు ద్వారకనాథుడు, ఎందరు దేవులు కొలువై ఉన్నా, ఎందరు దేవులు కొలువై ఉన్నా, ముందుగా నిన్నే కొలచెదమయ్యా, ముందుగా నిన్నే కొలచెదమయ్యా. జయ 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 గణనాథ, విఘ్నము చేయకు విఘ్నేశ్వరాయ. ఆహా. బండలయ్యా బండాలు
ఏ ఊరికి బాండాలా?
ఇట్లా పెట్టేదా?
లే, రెడ్డి వారు వస్తున్నారంటే దండాలు పెట్టు.
కూర్చోపో. పొల్లంట్లయ్యా
పుల్లంట్లో బాండాలు ఎవరికి రా?
తింటి వచ్చేదా వాళ్ళు చదువు క్లాసులా?
లే, మేము తింటాం పుల్లంట్లో. అట్లా కాదురా, రెడ్డి వారు వస్తున్నారంటే రెండు చేతులతో నమస్కారం చేయి.
అవునా?
ఆ
కూర్చోపో. నమస్కారం పోవు. రారప్ప, ఇప్పుడే టైం అయిపోయింది, అంత చూసుకోన్నారు. 10,000 వందలప్పా.
మహామంత్రి సుఖీభవ, నిన్ను నూరేళ్ల చల్లగా వర్ధిల్లుమురా.
మంచిది మహాత్మా.
ఔర్య మహామంత్రి, నేను ఈ సభము కనుక చేరవచ్చున్నాను కావున నా యొక్క పల్లె పట్నకులు గోతనామదేవులు తెలిసి ఉన్నదా?
అప్పా కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగనే తెలుపుతున్నాను, కిచ్చు వినుమురా.
సరే.
పరమటొక్కారా దేశమున్నది పాలగుండ పురి పాలగుండ పురి పాలన చేసే చిరునాగిరెడ్డి పురి చిన్నగిరెడ్డి భార్య గలదు శీలమ్మ కొండమ్మ మహాదేవి. పురి సకల సకల సంతోషముతో నా పాలన చేతును నా మంత్రి. ఔర్య మహామంత్రి, మాది పరముటొక్క దేశం, అట్టి పాలుగుంట పురి పాలన చేసే చిన్నాగిరెడ్డి అంటారు.
అప్పారెడ్డి గారు దేశం. ఆహా, అవునప్పా, భార్య గలదు.
చిన్నాగిరెడ్డి భార్య గలదు. నా భార్య అయిన శీలమ్మ కొండమ్మదేవిరా.
అవును దేవా, అది ఉనుగాక
ఇప్పుడు అదను కాక నాకు కలిగిన ధనధాన్యములు సిరి సంపదలు తెలిసి ఉన్నదా?
అలాగని తెలుపప్పా.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఆ పాలగుండాలోన పురి ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోన.
ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలో నా మంత్రి.
పురి పండడానికి బాణములున్నాయి పాల్గొండలోన.
ఎక్కడానికి
పురి కూర్చొని కుర్చీలు కలువురా రెడ్డి వారికేరా.
వారికైనా
పురి ధనము ఉన్నది ధాన్యమున్నది పాల్గొండలోన.
పాల్గొండలో నా మంత్రి.
మహామంత్రి, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, పండడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, రామలక్ష్మణ ఖనిజములు, వర్జ వైడూర్యములు, నీలగోమేదిక, ఆభరణ భూషణములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతిగా ఇచ్చిన చిన్న అగిరిటి అంటున్నారా.
రెడ్డి గారు ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు, ఆహా సరే కలిగి బాగా సంపాదించినావుపా.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజును ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదా?
అమ్మాయిలు శని చేతులతో కేకపోతాను.
ఎవరమ్మరా
పొద్దున్నే దోకడపారు ఎత్తుకొని ఉరుకుతానే.
అయిలే, మేము శని చెట్లు తోగించేవాళ్ళమరా మేము.
ఓహో అవునా? మీ అమ్మకి ఎంత ఇన్నోటావయ్యా?
మాకేం తెలుసురా అంటే మాకు శని చెట్లు తగిన కూలోళ్ళకి మేము ఇచ్చేది 150 రూపాయలు.
ఓ అంటివే అట్లా. అమ్మ ఎక్కడ బాదప్పా?
ఇంతకు నీ బతుకు మా అమ్మ ఆడుంది తెలిసిన?
ఎక్కడా?
పైన ఏడంతస్తుల దాలమెడలో కొలువు తీరుంటుంది మా అమ్మ.
ఓహో ఇప్పుడు సంబలం 4000 వస్తుందేమో ఆంధ్రాలా.
ఎవరికి రా?
సస్తా అంటివే వాలంటీర్కి ఫోన్ చేసి సచివాలయం తగ్గ తిరిగి ఏలు ముద్రలు రందానికే.
రే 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 రే, మాకు అట్లాంటివంత వస్తాయా? ఏ అయినా ఏమి తక్కువని మాట్లాడుతున్నావు నీవు? ధనధాన్యములు ఒక రోజుల్లో ఆభరణ భూషణంలో ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతిగా వచ్చిన చిన్నాగిరెడ్డిరా, ఏమీ తక్కువ లేదు.
కలిగి మనకి ఏమి తక్కువ లేదు. గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాము మేము. మేము మేము
మీరు ఆడతారు, మేము ఆడతాం మేము డ్రామాలో.
మీ రెడ్డారు సమ్మె.
ఏ కొడక తీస్తా నీకు.
అయ్యో వద్దు సమ్మె, వెనక్కి పెట్టి తెగుతుంది.
ఏలరా?
దానికి ముందే పదును ఎక్కువ.
ఏ చూడు, 5 మెట్లుందో
చూసినా చూసినా ప్లాస్టర్ కనిపించినారు.
ప్లాస్టర్ ఎవరులే, ఇది వజ్రము కట్టి తెలుసునా?
వద్దు సరేనప్పా.
మహామంత్రి, ఇప్పుడు అదను కాక ఇంకొక తెలుగు నాలుగు వినుమురా.
అది ఉని కాక అలాగేనప్పా.
33 గ్రామములకు ముడుచూపురెడ్డి, పురి 66 గ్రామములకు హక్కుదారుడేరా.
66
పురి పాలగుండా పురి పాలన చేసే చిరునాగిరెడ్డి.
నేను
మహామంత్రి, 33 గ్రామాలకు మునుచూపురెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై పాలుగుంట పురి పాలన చేసే చిన్నాగిరెడ్డి అంటున్నారా.
మునిచూపురెడ్డి హక్కుదారుడై అలాగేనప్పా రెడ్డి గారు.
ఇప్పుడు అదను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుసుకున్నదా?
అది ఉనిగాక అలాగని తెలిపదేవా.
6 మంది కొడుకుల సంపాద నాకు కలిగెను రా మంచిగా.
ఒరి ఆరు మంది కోడాళ్ళ సంపాద నాకు కలిగేను రా మంత్రి. ఒరి 300 మంది జీతగాళ్ళూరా పాల్గొండలోన మంత్రి. ఒరి 16 మంది బాలిగా పూలే పాల్గొండలోన మంత్రి. ఏమి చేస్తున్నది నువ్వు?
ఏమే?
కాదు, నువ్వు పోలార్ మ్యాచ్ నీ మెడకి ఉంచుతూనే ఉండరా?
నాకు పోలారం ఆల్తి ఆటికొస్తుందో చూసుకుంటాండ, ఈ తాకొస్తుందా ఈటికొస్తుందా అని.
ఏ ఆల్తు చూసుకొని అక్కడ పోయి చూసుకో, నేను ఇక్కడ మెడకే ఉంచుతూనే ఉండ ఆరు మేస్తామేమోనే.
నేను ఏడే ఇలా పో ఆల్తి చూసుకుంటే.
ఆహా మహామంత్రి, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాండ్ల సంపద, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలెగాపుడు, ఇంతమంది ఉన్నారు మన నగరి లోపల.
అప్పా. సరే. ఆహా. జీతగాళ్ళు, ఓహో. అలాగేనప్పా.
ఇప్పుడు అదను కాక నేను పుట్టిన వంశం ఎటువంటిదో తెలిసి ఉన్నదా?
అది ఉనగాక ఎటువంటి వంశమప్పా?
పోగనాటి ఓ కుల్ముల్ల పుట్టిన పోతురి తూమేనా. ఒరి అరిమతమున పుట్టినాడు రాజనాగిరెడ్డి మంత్రి. ఒరి నిలువున మామే కలిగిన వాడే దేశాయ రెడ్డి. ఒరి గోవింద నారాయణమంటూ నేనే అదలుతును రా మంత్రి. మహామంత్రి, పోకనాటి కులములు పుట్టిన పోతురెట్లుగా ఎల్లవేళల గోవింద నారాయణమంటూ హరిదల సరి కాపులమురా మేము.
అప్పా. పోతురెట్లుగా అంటూ అలాగేనప్పా రెడ్డి గారు.
ఇప్పుడు అదను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజయమనున్నారా?
అది ఉనగాక ఆహా. అదేమిటప్పా రెడ్డి గారు?
సుఖమామణ రాజామిల్ల క్షేమామా ఔరౌరా మంత్రి, సుఖమామణ రాజామిల్ల క్షేమామా.